Hi hello viewers, welcome to Sun Tours and Travels. అయితే మొన్న మన బాచుపల్లి నుంచి కీసరకు ఒక బండి పంపించిన, ఫార్టీ సీటర్ బండి వాళ్ళు అర్జెంట్ అని మనకు తెలిసిన వాడు ఫోన్ చేస్తే బుకింగ్ పంపించిన. ఈవినింగ్ వెళ్ళి నైట్ మిడ్ నైట్ రెండు గంటలకు మూడు గంటలకు వచ్చింది. ఈ కిరాయి మాట్లాడినాము, బండి కిరాయి అయిపోయిన కూడా ఇస్తామని చెప్పారు అమౌంట్. సరే అయినా ఇవ్వలేదు. మళ్ళీ పొద్దున్నే ఇస్తామని లిమిట్ అయిపోయింది అన్నాడు. పొద్దుగాల పోయింది, మధ్యాహ్నం పోయింది, ఇవాళ పోయింది, రేపు పోయింది. ఇలా ఫోన్ చేసి ఏమన్నా ఇట్లా చేస్తుంది బండి అయినా నాకు ఫోన్ చేస్తుండు అంటే మన బండి వేరే బండి పంపించిన, మనకు ఫార్టీ లేదు కదా, ఏమైంది ఇట్లా చేస్తున్నా పైసలు అంటే, అలా నువ్వు ఇక్కడికి రా, నా ఇక్కడికి రా ఇస్తా, వాడు లేడు, వీడికి రా ఇద్దరం పోదాము, పోయి ఇప్పించుకొని పోదాం అంటుండు. అల్వాల నుంచి బాచుపల్లి పోవాలంట, ఇరవై నాలుగు కిలోమీటర్లు. మా తెలంగాణ భాషలో మా పాలమూరు వాళ్ళ దీన్ని ఏమంటారు తెలుసా, కూలిచ్చి గదే గదే అనుకుంటారు. ఏం చేస్తాం, బండి పంపించడం కదా బాధ్యతగా మనం మళ్ళీ డబ్బులు ఇప్పించడం. మట్టి మిట్ట మధ్యాహ్నం రెండు అవుతుంది, ఎండలో పోతున్నా ఆడికి డబ్బుల కోసం, తప్పదు. ఒక్కోసారి ఇట్లాంటివి జరుగుతుండే, చిన్న చిన్న రిస్క్ కూడా చేయాల్సి వస్తుంది. ఏం చేస్తాం.